ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ధనుస్సు రాశివారు మీ ఇంటి ముందు పడి ఉన్న ఈ ఒక్క వస్తువును వెంటనే తీసి బయట పడవేయండి. లేదంటే ప్రాణాలకే ప్రమాదం. మీ ఇంట్లో దరిద్రం తాండవం చేస్తుంది, గొడవలు జరుగుతాయి, అకాల మరణం సంభవించే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ధనుస్సు రాశివారు ఈ అంశంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ వస్తువు మీ ఇంటి ముందు పడి ఉంటే కనుక ఆ వస్తువును వెంటనే బయట పడవేయాలి. ఏ విధంగా పడవేయాలి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఆ వస్తువును బయట పడవేయకపోవటం వల్ల మీ జీవితంలో ఎటువంటి సమస్యలు, కష్టాలు మిమ్మల్ని చుట్టుముడతాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూల నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని, లక్షణాలను కనుక మనం ముందుగా చూసినట్లయితే పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా ఎప్పుడూ పరిగణలోకి తీసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆత్మ గౌరవం కూడా అధికంగా ఉంటుంది. స్వయం ప్రతిపత్తి కూడా అధికంగా ఉంటుంది. సొంత విషయాల్లో ఇతరుల జోక్యాన్ని అస్సలు అంగీకరించరు. తమ యొక్క సొంత విషయాలు ఇతరులకు ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే తెలియజేస్తారు. ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్యల పట్ల ఈ ధనుస్సు రాశి వారికి ఆసక్తి అధికంగా ఉంటుంది. వినూత్నమైన వ్యాపారాలలో రాణించగలుగుతారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా వీరు కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలపై కూడా ఈ ధనుస్సు రాశి వారికి ఆసక్తి అధికంగా ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏ పని కూడా చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కూడా కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేక కొంతమంది వీరిపైన అసూయను పెంచుకొని వీరి యొక్క నాశనాన్ని కోరుకునే వ్యక్తులు కూడా ఉంటారు. అంటే ముఖ్యంగా మనం ఎదుగుతున్నప్పుడు మన ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులు మన జీవితంలో చాలా మంది ఉంటారు. అది మన యొక్క సొంత వారు కూడా కొన్ని సందర్భాల్లో అయి ఉండవచ్చు. అంటే కొంతమంది యొక్క జీవితంలో కుటుంబ సభ్యులే కానీ, లేకపోతే మీ యొక్క బంధువులు, మీ యొక్క అత్యంత సన్నిహితులు కూడా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతారు. అలాగని ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగా ఉంటారని చెప్పటం కాదండి. అంటే కొంతమంది ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో కూడా వారి సన్నిహితులు కూడా వారికి శత్రువులుగా మారి వారిపైన అనేక రకాల కుట్రలు పన్నే ప్రమాదమైతే పొంచి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఆత్మవిశ్వాసంతో అంచెలంచెలుగా అభివృద్ధిని సాధిస్తారు. అయితే వారితో సమానంగా ఉన్న వ్యక్తులను అధిగమించి అనేక విజయాలను సాధించి వీరి జీవితంలో అత్యున్నత శిఖరాలను ఈ యొక్క ధనుస్సు రాశి వారు అధిరోహించగలుగుతారు. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక చాలా మంది వీరిపైన కుట్రలు పన్నటం, చెడు ప్రయోగాలు చేయటం, వీరి యొక్క నాశనాన్ని కోరుకోవటం, ఇటువంటి పనులు కూడా చేస్తూ ఉంటారు. అది మీ యొక్క శత్రువులై ఉండొచ్చు, మీకు సన్నిహితంగా నటిస్తూ మీ చెడును కోరుకునే వ్యక్తులు కూడా అయి ఉండొచ్చు. మీరు వ్యాపారంలో ఎదుగుతూ ఉన్నారా, లేకపోతే ఉద్యోగ జీవితంలో మీరు అంచెలంచెలుగా అభివృద్ధిని సాధిస్తూ ఉన్నారా? మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక మీతో పాటు పనిచేసే వ్యక్తులు కానీ, మీతో పాటు వ్యాపారం చేసే వ్యక్తులు కానీ, లేకపోతే మీ యొక్క వ్యాపార భాగస్వాములు కానీ ఈ విధంగా మీపైన కుట్రలు పన్ని మీపైన చెడు ప్రయోగాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కూడా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక మీపైన చెడు ప్రయోగాలు చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ ప్రమాదం నుండి బయటపడటానికి మీరు కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా శత్రువులుగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, సన్నిహితులుగా నటిస్తూ శత్రుత్వాన్ని పెంచుకున్నటువంటి వ్యక్తులు కావచ్చు, వారు మీపైన చెడు ప్రయోగాలు చేస్తే కనుక ఆ ప్రయోగాలు మీ జీవితంలో అనేక రకాల దుష్ఫలితాలను మీపైన చూపిస్తాయి. ఆర్థికంగా దిగజారిపోయే పరిస్థితి వస్తుంది. దరిద్రం తాండవం చేస్తుంది. ఒకప్పుడు మీ యొక్క జీవితంలో డబ్బుకు కొదువలేని పరిస్థితులను మీరు చూస్తూ ఉన్నట్లయితే ఆ తర్వాత అంటే ఆ ప్రయోగం తర్వాత మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఆర్థికంగా ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే ఆరోగ్యపరమైన సమస్యలు, ఇంట్లో గొడవలు, ప్రశాంతత లేకపోవటం, అలాగే అకాల మరణం, ఈ విధంగా అనేక రకాల సమస్యలు మిమ్మల్ని చుట్టుముడుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ధనుస్సు రాశివారు మీ ఇంటి ముందు పడేటటువంటి వస్తువుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు రాత్రి సమయంలో మీ యొక్క వాకిలి చూసినప్పుడు అదంతా కూడా శుభ్రంగా ఉంది, ఎటువంటి చెత్త అనేది మీ ఇంటి ముందు కనిపించలేదు. కానీ ఉదయం లేవగానే ఈ ఒక్క వస్తువు మీకు కనిపిస్తే కనుక జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఆ వస్తువు వచ్చేసి ఎండు మిరపకాయలు. అంటే ఒక దారానికి కట్టి ఉన్నటువంటి ఎండు మిరపకాయలు కావచ్చు, లేకపోతే విడిగా పడి ఉన్న ఎండు మిరపకాయలైనా సరే, వాటి యొక్క విత్తనాలైనా సరే, అవి మీ ఇంటి ముందు కనుక పడి ఉన్నట్లయితే మీరు జాగ్రత్త పడండి. వెంటనే చీపురు తీసుకుని వచ్చి కావచ్చు, లేకపోతే ఏదైనా కర్ర సహాయంతో కావచ్చు, ఏదైనా పేపర్లోకి ఆ యొక్క ఎండు మిరపకాయలు కానీ వాటికి సంబంధించినటువంటి విత్తనాలు కానీ అన్నింటినీ కూడా ఎత్తేసి మీరు నిర్జన ప్రదేశంలో పారవేసిరండి. లేకపోతే కనుక డస్ట్బిన్లో పారవేసి ఆ తర్వాత చెత్తకి వేసేయండి. ఈ విధంగా చెయ్యకపోతే దాన్ని మీరు తెలిసి కూడా నమ్మకుండా వాటిని తొక్కటం కావచ్చు, చేత్తో టచ్ చేయటం కావచ్చు చేస్తే కనుక అది మీకు ప్రతికూల ప్రమాదాలను సృష్టిస్తుంది. మీ జీవితంలో అనేక రకాల సమస్యలను, చిక్కులను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ విధంగా ఎండు మిరపకాయలు కానీ వాటికి సంబంధించిన విత్తనాలు కానీ, ఎండు మిరపకాయలు ఒక దారానికి కట్టి ఉన్నవైనా సరే ఇటువంటి మిరపకాయలు కనిపించినప్పుడు మీరు భయపడాల్సిన పని లేదు. అలాగని మీరు జాగ్రత్త పడటం మాత్రం చాలా ఉత్తమం. అంటే ముఖ్యంగా ఈ విధంగా పారవేసి రాగానే మీరు వాకిలంతా కూడా శుభ్రపరచుకుని ఇంట్లోకి వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని వెంటనే వెళ్లి తలస్నానం చేయండి. ఆ తర్వాత ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని ఖచ్చితంగా ఆ రోజు దీపారాధన చేసుకోండి. దీపారాధన చేయటం వల్ల మీ ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తి అనేది ప్రవేశించదు. అలాగే మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మీరు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకోండి. అంటే మీరు మీ యొక్క కుటుంబ సభ్యులకి తీయండి. అలాగే మీ ఇంట్లో పెద్దవారు ఉంటే కనుక మీపై నుండి కూడా దిష్టి తీయించేసుకోండి. ఈ విధంగా కనుక ధనుస్సు రాశి వారు చేస్తే ఎటువంటి ప్రతికూల శక్తి కూడా మిమ్మల్ని ఏమీ చేయలేకపోతుంది. అలాగే ఆ రోజు దీపారాధన చేసుకుని ఇంట్లో సాంబ్రాణి ధూపం ఖచ్చితంగా వేసుకోండి. ఈ విషయం చూసి మీరు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే కనుక ఈ విధమైనటువంటి ప్రయోగాలు మీరు ఈ విధంగా జాగ్రత్త పడటం వల్ల మిమ్మల్ని ఏమీ చేయలేకపోతాయి. కాబట్టి ఈ అంశంలో ధనుస్సు రాశి వ్యక్తులు చాలా జాగ్రత్త పడండి. ఈ విధంగా చేసిన తర్వాత అంటే ఆ రోజు దీపారాధన చేసుకున్న తర్వాత మీరు వీలైతే కనుక ఆ శివ భగవానుడి యొక్క ఆలయానికి వెళ్లి శివ భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించి మీ మనసులో ఉన్నటువంటి కోరికను చెప్పుకోండి. అలాగే ఎటువంటి దుష్ట ప్రయోగాలు మిమ్మల్ని ఏమీ చేయకూడదు అని ఈ విధంగా ధనుస్సు రాశి వారు ఆ బోలాశంకరుడికి మీ యొక్క మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకోండి. ఖచ్చితంగా ఆ బోలాశంకరుడు మీ జీవితంలో మీకు ఎటువంటి ప్రమాదం మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా మిమ్మల్ని కాపాడతాడు. మీ జీవితంలో అనేక రకాలైనటువంటి సుఖాలను కూడా ఆ భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ధనుస్సు రాశి వారు ఈ విధంగా ఇటువంటి వస్తువు మీ ఇంటి ముందు కనిపించినప్పుడు జాగ్రత్త పడండి. ముఖ్యంగా అమావాస్య తిథి రోజుల్లో ఇటువంటి ప్రయోగాలు అనేకం జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో ఇటువంటి వస్తువులు మీ ఇంటి ముందు కనిపించవచ్చు. కాబట్టి అమావాస్య తిథి తర్వాత రోజు మీరు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని మీ యొక్క ఇంటి ఆవరణలో మీ ఇంటి ముందు పడి ఉన్నటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. లేకపోతే కనుక లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నవారవుతారు. ముఖ్యంగా మీకు శత్రువులుగా ఉన్న వ్యక్తుల విషయంలో కావచ్చు, మిత్రులుగా నటిస్తూ శత్రుత్వాన్ని పెంచుకున్న వ్యక్తుల విషయంలో కావచ్చు అప్రమత్తంగా ఉండాలి. వారి యొక్క కుట్రలను ఎప్పటికప్పుడు గమనిస్తూ మీరు మీ యొక్క జాగ్రత్తలు మీరు ఉంటూ నిత్యం భగవంతుడి ధ్యానంలో మీ యొక్క సమయాన్ని గడిపినట్లయితే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, ధనుస్సు రాశి వారు ఏ వస్తువు మీ ఇంటి ముందు ఉంటే కనుక వెంటనే బయటపడవేయాలి. అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.